ఈ మధ్యకాలంలో బాగా పాపులర్ అయిన సినిమా, కలెక్షన్స్ ఇచ్చినటువంటి సినిమా చావా. చావా ఎందుకు ఇంత పాపులర్ అయింది? అసలు చావా అంటే ఏంటి అంటే, చావా అంటే పులి పిల్ల, టైగర్ కర్బ్ అని అర్థం. ఇక్కడ పులి ఎవరు? శివాజీ. పులి పిల్ల, పులి బిడ్డ ఎవరు అంటే శంభాజీ. శంభాజీనే చావా అన్నారు. చావా అనేటటువంటిది శివాజీ సావంత్ అనేటటువంటి ఒక వ్యక్తి రాసినటువంటి నవల, ఒక రైటర్ రాసినటువంటి నవల ఆధారంగా ఈ సినిమా తీయడం జరిగింది. ఇది శివాజీ మరణం నుంచి మొదలవుతుంది. శివాజీ చనిపోయినప్పటి నుంచి సినిమా మొదలవుతుంది. అయితే శివాజీ మరణించిన తర్వాత ఇతను 9 ఏళ్ళ పరిపాలించినటువంటి జీవితాన్ని తెలిపే కథ చావా. మరి మహారాష్ట్రలు ఎందుకు ఇంత ఫేమస్? మహారాష్ట్రలో ఈ బలాన్ని తెచ్చినటువంటి వాళ్ళు ఎవరు అన్న విషయానికి వస్తే, నిజంగా మరాఠాల్లో ఈ విషయాన్ని, ఈ ధైర్యాన్ని, ఇంత బలాన్ని తెచ్చినటువంటి వ్యక్తి శివాజీ, శివాజీ మహారాజ్. శివాజీ ఈయన 1630లో పూనాలో జన్మించాడు. శివాజీ తల్లి వచ్చేసి జిజియాబాయి, తండ్రి షాజీ భోన్స్లే. వీళ్ళు భోన్స్లే వంశానికి చెందినటువంటి వాళ్ళు. షాజీ భోన్స్లే, ఈయన షాజీ భోన్స్లే బీజాపూర్ సుల్తాన్లు ఇతన్ని బంధించి వాళ్ళ బందీలో ఉంటారు. 5 మంది సుల్తాన్లు దక్కన్ని 5గురు సుల్తాన్లు పరిపాలిస్తూ ఉంటారు. ఈ 5గురులో బీజాపూర్ సుల్తాన్లు ఒకరు. ఇదే టైంలో హైదరాబాద్ను గోల్కొండ సుల్తాన్లు పరిపాలిస్తూ ఉన్నారు. శివాజీ తండ్రి లేకుండా తల్లి ఆదరణలోనే పెరిగాడు. దాదాజీ కొండదేవ్ ఇతనికి సంరక్షణగా ఉన్నారు. దాదాజీ కొండదేవ్ సంరక్షణలో పెరిగాడు. సమర్థ రామదాస్ ఇతని గురువు. దశబోధ అనే గ్రంథాన్ని రాశాడు సమర్థ రామదాస్. సమర్థ రామదాస్ హిందూ ధర్మాన్ని కాపాడాలని ఇతనికి బోధించాడు, శివాజీకి బోధించాడు. శివాజీ ధర్మపాలన అంటే శివాజీ రాజ్యాన్ని స్థాపించినటువంటి ముఖ్య ఉద్దేశం హిందూ ధర్మో రక్షణ, హిందూ ధర్మాన్ని రక్షించాలి. ఇది ఇతని యొక్క ముఖ్య ఉద్దేశం. హిందూ ధర్మో రక్షణ అనేటటువంటిదే శివాజీ లక్ష్యం. హిందూ ధర్మాన్ని కాపాడాలి అనేటటువంటిది శివాజీ లక్ష్యం. ఈ లక్ష్యంతో శివాజీ రాజ్యాన్ని స్థాపించడం జరిగింది. 1648లో శివాజీ తోరణ అనే కోటను ఆక్రమించడం జరిగింది. ఇక్కడ నుంచి శివాజీ కోటలు ఆక్రమించడం మొదలైంది.
అంటే మొఘలుల కోటలు, బీజాపూర్ కోటలు, ఇలాగ వివిధ రకాలైనటువంటి ముస్లింల కోటలను ఇతను ఆక్రమిస్తూ ఆ కోటలకు రక్షణగా ఉండేవాడు. అంటే మనమంతా హిందువులం, హిందువుల కోటలను హిందువులే రక్షించాలనేటటువంటి ఉద్దేశంతో ఇతను కోటలను రక్షించేటటువంటి వాడు. 1659లో బీజాపూర్ సుల్తాన్తోనే పోటీ పడ్డాడు. బీజాపూర్ సుల్తాను అఫ్జల్ ఖాన్ అనేటటువంటి వ్యక్తిని పంపించడం జరిగింది. అఫ్జల్ ఖాన్ చూస్తే 6 ఫీట్ హైట్ ఉంటాడు. శివాజీ అండర్ హైట్ 5'4" ఉంటాడు. శివాజీని చూసిన తర్వాత అఫ్జల్ ఖాన్ అరే శివాజీతో యుద్ధం అవసరమా అని చెప్పేసి శివాజీని దగ్గరికి పిలుచుకొని ఒకసారి హగ్ చేసుకుని శివాజీని చంపేయాలనేటటువంటి ప్లాన్లో ఉన్నాడు. ఇది గమనించినటువంటి శివాజీ అఫ్జల్ ఖాన్ హగ్ చేసుకున్నప్పుడు అతని కడుపులో తన చేతుకున్నటువంటి పులుగోళ్ళను దించేసి కడుపు చీల్చి పేవులు బయటికి తీసి అతన్ని చంపేశాడు. ఆ తర్వాత అనేక కోటలు, బీజాపూర్ అండర్లో ఉన్నటువంటి కోటలను ఇతను ఆక్రమించాడు. నెక్స్ట్ 1663లో మొట్టమొదటిసారిగా మొఘలులకు శివాజీకి మధ్య వైరం మొదలవుతుంది. శివాజీ గురించి తెలుసుకున్నటువంటి ఔరంగజేబ్ 1663లో ఔరంగజేబ్ మామ అయినటువంటి సైస్తా ఖాన్ను ఔరంగజేబ్ పైకి పంపిస్తాడు. సైస్తా ఖాన్ను మెరుపుదాడితో ఔరంగజేబ్ ఓడించాడు. సైస్తా ఖాన్ కొడుకు చనిపోతాడు. సైస్తా ఖాన్ కూడా త్రుటిలో ప్రాణాన్ని కాపాడుకొని అతని వేలు కూడా అక్కడ తెగి పడిపోతుంది. దాంతో అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరుగుతుంది. భయపడి అతను వెళ్ళిపోయాడు. ఆ తర్వాత 1664లో శివాజీ మొఘళ్ళ యొక్క అత్యంత ముఖ్యమైనటువంటి స్థావరమైన సూరత్ మీద దండయాత్ర చేయడం జరుగుతుంది. అప్పట్లో సూరత్ అనేది పవర్ఫుల్ ట్రేడ్ సెంటర్, చాలా ప్రసిద్ధి చెందినటువంటి వ్యాపార కేంద్రం. సూరత్లోనే విదేశీయులు, యూరోపియన్లు సూరత్లోనే మొదట స్థావరాలు ఏర్పాటు చేసుకున్నారని మనకు తెలుసు. ఇలా 1664లో సూరత్ మీద దాడి చేసినప్పటికీ 1665లో రాజా జయసింగ్ను శివాజీకి వ్యతిరేకంగా ఔరంగజేబ్ పంపించడం జరుగుతుంది. 1665లో రాజా జయసింగ్కు శివాజీకి మధ్య యుద్ధం జరిగితే శివాజీ ఓడిపోతాడు. 1665లోనే శివాజీ పురంధర సంధిని ఏర్పాటు చేసుకుని రాజా జయసింగ్తో వాళ్ళు ఆక్రమించినటువంటి, శివాజీ ఆక్రమించినటువంటి మొఘళ్ళ కోటలు తిరిగి ఇచ్చేస్తాడు. అదే కాకుండా ఈ పురంధర సంధి ఏదైతే ఉందో ఈ పురంధర సంధి ప్రకారము తాను ఒకసారి, శివాజీ ఒకసారి ఔరంగజేబ్ ఆస్థానాన్ని సందర్శిస్తానని చెప్తాడు. దీంతో శివాజీ 1666లో 1666లో మొఘల్ దర్బారు సందర్శించడం జరుగుతుంది. మొఘల్ దర్బారుకి వెళ్ళినప్పుడు శివాజీతో పాటు అతని కొడుకు అనేటువంటి సంభాజీని కూడా తీసుకెళ్తాడు. ఇప్పుడు పాపులర్ అయినటువంటి చావా, వీళ్ళిద్దరు వెళ్తారు.
వెళ్తే ఔరంగజేబు వీళ్ళిద్దరిని బంధించడం జరుగుతుంది. 1666లో శివాజీని సంభాజీని ఔరంగజేబు బంధిస్తారు. అప్పట్లో బంధించి ఏం చేసేవాళ్ళంటే మొఘలుల తోటలో వీళ్ళను బంధించేవారు. మొఘలుల తోట, ఈ తోటలో వీళ్ళు నీళ్లు పారగడము, తర్వాత తోటలో మొక్కలు పెంచడము, ఇలాంటివి చేయాలన్నమాట. అక్కడ పూనా నుంచి వచ్చేటటువంటి ఫ్లవర్ వెండర్స్ వీళ్ళని చూశారు. అంటే పూలు అమ్ముకునేటటువంటి వాళ్ళు, పూలు అక్కడ నుంచి తీసుకెళ్లేటటువంటి వాళ్ళు శివాజీని సంభాజీని గుర్తుపట్టారు. వాళ్ళ పూల బుట్టల్లో ఇద్దరిని కట్టుకొని తీసుకొని వెళ్ళిపోతారు. ఆ విధంగా శివాజీ సంభాజీ మొఘలుల నుంచి తప్పించుకోవడం జరుగుతుంది. 1670లో మళ్ళీ రెండోసారి శివాజీ సూరత్ మీద దండయాత్ర చేయడం జరుగుతుంది. సూరత్ను కొల్లగొట్టడం జరుగుతుంది. 1674లో శివాజీ ఛత్రపతి అనే బిరుదును పొందుతాడు. ఛత్రపతి అనే బిరుదును పొందుతాడు. ఛత్రపతి అంటే ఏంటి? 10 మంది కోసం బతికేటటువంటి వాడు కాదు, ఆ ఛత్రపతి కాదు. ఛత్రపతి అంటే కోటలకు అధిపతి. ఈయన కింద కొన్ని కోటలు ఉంటాయి. ఆ కోటలన్నింటినీ ఇతను రక్షించేటటువంటి వ్యక్తి అని. 1674 నుంచి 1680 వరకు శివాజీ పరిపాలించడం జరుగుతుంది. ఈ పరిపాలనా కాలంలో అనేక మార్పులు తీసుకొచ్చాడు. హిందూ ధర్మాన్ని కాపాడడానికి ఎంతో ప్రయత్నించినటువంటి వ్యక్తి. తన రాజ్యానికి స్వరాజ్ అనే పేరు పెట్టాడు. స్వరాజ్ అంటే స్వతంత్రమైనటువంటి రాజ్యం, మొఘలుల నుంచి స్వతంత్రంగా ఏర్పడినటువంటి రాజ్యంగా దీన్ని మనం చెప్పుకుంటాం. అంటే ముస్లిం పాలన నుంచి స్వతంత్రంగా ఏర్పడినటువంటి ఒక హిందూ రాజ్యం, అదే స్వరాజ్. కాబట్టి అప్పటి నుంచి ఈయన పాపులర్ అయ్యాడు. హిందూ ధర్మ రక్షణ కోసం వాళ్ళ ఫ్యామిలీలన్నీ త్యాగం చేసి ఇదే బాటలో నడిచినటువంటి వాడు తర్వాత సంభాజీ. అంతేకాకుండా ఈయన పరిపాలనలో అష్టప్రధాన అనేటటువంటి ఒక మంత్రివర్గాన్ని కూడా తీసుకొచ్చాడు. పరిపాలనలో మార్పులు తెచ్చాడు. విదేశీ కోటలు వేరే రాజ్యానికి చెందినటువంటి కోటలను ఆక్రమించి ఆ కోటల నుంచి చౌత్ సర్దేశ్ముఖి అనేటటువంటి పన్నులు వసూలు చేసేటటువంటి వాడు. ఇది శివాజీ ఏర్పాటు చేసినటువంటి రాజ్యం. శివాజీ ఏర్పాటు చేసినటువంటి రాజ్యాన్ని స్వరాజ్ అంటారు. అయితే 1680లో శివాజీ హఠాత్తుగా మరణించడం జరిగింది. శివాజీ ఎలా మరణించాడనేటటువంటిది కొంత కాంట్రవర్సీ ఉంది. శివాజీ కుట్ర వల్ల మరణించాడని కొంతమంది, శివాజీ స్వయంగా జబ్బొచ్చి మరణించాడని కొంతమంది చెప్తూ ఉంటారు. శివాజీ మరణించినప్పుడు శివాజీ భార్య సాయిబాయ్ సాయిబాయి ఈమె కూడా చితిలో దుంకి చనిపోవడం జరుగుతుంది. సాయిబాయికి శివాజీకి పుట్టినటువంటి వాడే శంభాజీ. ఈ శంభాజీ తన 9 సంవత్సరాల పరిపాలనా కాలంలో అనేక విప్లవాలను ఎదుర్కొంటాడు. ముస్లింల నుంచి అనేక యుద్ధాలు చేయడం జరుగుతుంది. ఇతని పరిపాలనా కాలంలోనే మొఘలుల యొక్క ప్రత్యేక స్థావరమైనటువంటి మొఘలుల యొక్క అత్యంత ప్రసిద్ధి చెందినటువంటి వ్యాపార కేంద్రం బుర్హన్పూర్. ఈ బుర్హన్పూర్ మీద ఇతను దండయాత్ర చేసి దాన్ని ఆక్రమించడం జరుగుతుంది. దీంతో శంభాజీ ఇదొకటి. రెండోది, శంభాజీ అక్బర్కు ఆశ్రయాన్ని ఇవ్వడం. ఔరంగజేబు మీద వ్యతిరేకంగా ఔరంగజేబుకు తిరుగుబాటు చేసినటువంటి ఔరంగజేబు కొడుకు అక్బర్, రెండో అక్బర్ అంటారు ఇతను. ఇతను శంభాజీ దగ్గరికి రావడం, తర్వాత శంభాజీ దగ్గర కవి కైలాస్ అని ఒక స్నేహితుడు ఉండడం, బ్రాహ్మణుడు. ఈ స్నేహితుడి వల్ల శంభాజీ కొంత రాజ్యాన్ని నిర్లక్ష్యం చేయడం, ఈ వీటి కారణంగా 1689లో సంగమేశ్వర్ వద్ద యుద్ధం జరుగుతుంది. ఈ యుద్ధంలో శంభాజీని ఓడించి బంధించి తీసుకెళ్తారు. శంభాజీ భార్య, శంభాజీ కొడుకును కూడా బంధించి తీసుకెళ్లడం జరుగుతుంది 1689లో. 1689లో శంభాజీని చంపేస్తారు, శంభాజీ భార్యను చంపేస్తారు, శంభాజీ కొడుకు సాహును జైల్లో వేయడం జరిగింది. 1689 నుంచి 1707 వరకు ఈ సాహు జైల్లో ఉంటాడు. శంభాజీ లేడు, శంభాజీ కొడుకు లేడు. కాబట్టి 1689లో శంభాజీ సవతి తల్లి కొడుకు అయినటువంటి రాజారాం రాజ్యానికి వస్తాడు. రాజారాం 1689 నుంచి 1700 వరకు ఇతని పరిపాలన జరుగుతుంది. రాయగఢ్ నుంచి ఇతను రాజధానిలో మార్చడం, మొఘళ్ళకు భయపడడం, అలా భయపడి భయపడి చివరికి హార్ట్ అటాక్తో ఈయన చనిపోవడం జరుగుతుంది 1700లో. 1700 ఆయన చనిపోయిన తర్వాత ఆయన భార్య తారాబాయి రాజ్యానికి రావడం జరుగుతుంది. తారాబాయి శివాజీ 2 ఈయన కొడుకు అనేటువంటి రెండో శివాజీ పేరు మీద ఈమె పరిపాలన కొనసాగిస్తూ ఉంటుంది. 1700 నుంచి 1707 వరకు ఈమె పరిపాలన కొనసాగితే, శివాజీ 2 పేరు మీద పరిపాలన కొనసాగితే 1707లో ఔరంగజేబు మరణించడం. ఔరంగజేబు విషయానికి వస్తే దాదాపుగా 1680లో దక్కన్కు వచ్చినటువంటి ఔరంగజేబు 1707 వరకు అంటే 27 సంవత్సరాలు దక్కన్లోనే ఉంటాడు, దక్కన్లోనే చనిపోతాడు. కాబట్టి డక్కన్ అల్సర్ ఔరంగజేబును చంపేసింది అనేది చరిత్రకారుల అభిప్రాయం. ఆ తర్వాత 1707లో ఔరంగజేబు మరణించడం, సాహు జైలు నుంచి విడుదలవ్వడం, అంటే సాహు ఈ చావా కొడుకు, శంభాజీ కొడుకు సాహు జైలు నుంచి రావడం. జైలు నుంచి రాగానే 1707లో తన పినతల్లి అయినటువంటి, అప్పుడు తారాబాయి ఇతని పినతల్లి పిన్ని, ఆమెతో నేను వచ్చాను ఆల్రెడీ, ఈ సామ్రాజ్యం నాది, దీనికి నేనే అర్హుడినని చెప్పి చెప్తే ఆమె ఒప్పుకోదు. అప్పుడు వీళ్ళిద్దరికి మధ్య యుద్ధం జరుగుతుంది. ఈ సాహుకు తోడ్పడినటువంటి వాడు బాలాజీ విశ్వనాథ్. బాలాజీ విశ్వనాథ్ సంరక్షణలో బాలాజీ విశ్వనాథ్ సైనికుడిగా ఉంటూ, సైనికాధికారిగా ఉంటూ తారాబాయిని ఓడించడం, 1707లో ఈయన సాహు రావడం, సాహు మళ్ళీ ఛత్రపతి అవ్వడం. కానీ ఈ 1707 నుంచి ఛత్రపతి కాలం అయిపోతుంది. సాహు కాలం నుంచి ఛత్రపతి అనేటటువంటి బిరుదు తగ్గిపోతుంది, అంటే ఛత్రపతి పవర్ తగ్గిపోతుంది. ఆ తర్వాత 1713 నుంచి 1818 వరకు ఈ రాజ్యాన్ని పీష్వాలు పరిపాలించారు. పీష్వాల కింద కొనసాగుతుంది. మొఘలులకు ధీటుగా, అంటే 27 సంవత్సరాలు ఔరంగజేబు దక్కన్లో ఉండి దక్కన్లో అన్ని రాజ్యాలు ఆక్రమించాడు, కానీ మరాఠా రాజ్యాన్ని ఆక్రమించలేకపోయాడు. అతను దక్కన్కు వచ్చిందే మరాఠా రాజ్యాన్ని ఆక్రమించాలని, కానీ మరాఠాను ఆక్రమించలేకపోయారు. తన జీవిత కాలంలో ఏదైతే ఔరంగజేబు చేయాలనుకున్నాడో దాన్ని చేయలేకపోయాడు. ఔరంగజేబుని ఫెయిల్ చేశారు, స్వరాజ్యాన్ని ఏర్పాటు చేశారు. ఆ తర్వాత ఔరంగజేబు చనిపోయిన తర్వాత మలి మొఘలులు అంట, మలి మొఘలులు కూడా వీక్ అయితే దాదాపుగా 1720 నుంచి 1818 వరకు మొఘలు సామ్రాజ్యానికి రక్షణగా కూడా వీళ్ళు కొనసాగుతారు. సో ఇంతటి పవర్ఫుల్ రాజ్యాన్ని స్థాపించినటువంటి వ్యక్తి ఎవరంటే శివాజీ. కాబట్టి శంభాజీని తయారు చేసింది, మరాఠా వాళ్లకు పవర్ ఇచ్చినటువంటి వ్యక్తి శివాజీ. శివాజీ ఛత్రపతిగా పేరు పొందుతూ శివాజీకి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే గెరిల్లా యుద్ధ విద్యల్లో అతను ప్రవీణుడు అనమాట. అంటే ఆకుల్లో ఆకులాగాను, చెట్లలో చెట్లలాగాను వీళ్ళు దాక్కుని, మనం ఆ సినిమాలో చూస్తూ ఉంటాం, ఇది జొన్న చెట్లన్నీ వెనక్కి కట్టుకొని వాళ్ళు వచ్చి యుద్ధం చేస్తారు. ఇలాగా ఒక దెబ్బ తీయడం. నెక్స్ట్ తర్వాత ఒకసారి మీరు ఆ చావా సినిమాలో శంభాజీ గోళ్ళు కనిపిస్తాయి, అతను పెట్టుకున్నటువంటి గోళ్ళు కనిపిస్తాయి, దాన్ని నవాకాస్ అంటారు. పులిగోళ్ళు వీళ్ళకు అలవాటు అనమాట. సో ఇది మనకు చావా చరిత్ర.